అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషుల్లో శృంగార సామర్థ్యం బాగా ఉండాలంటే అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా పురుషులకు సంబంధించినటువంటి శృంగారపరమైనటువంటి రతిపరమైనటువంటి సమస్యలు ఎలా ఉంటాయి, ఆ సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు పడేటువంటి బాధలు ఎలా ఉంటాయి, అట్లే వాటికి సంబంధించి వాళ్ళకే వాళ్ళు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి చికిత్సా విధానాలు ఏంటి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక కోణంలో కొంత సమాచారాన్ని మనం తెలుసుకొని తర్వాత ఔషధాన్ని కూడా మనం తెలుసుకోబోతున్నాం. పురుషుల్లో వాళ్ళ దేహ ప్రకృతి కానీ, మానసికమైనటువంటి పరిస్థితి కానీ, మానసికమైనటువంటి స్థితిగతులు కానీ ఆలోచించినట్లయితే పురుషుడు దేనికైనా ఓర్చుకోగలడు. అంటే ఒక బీపీ వచ్చినా ఓర్చుకుంటాడు, షుగర్ వచ్చినా ఓర్చుకుంటాడు, స్థూలకాయం ఉన్నా ఓర్చుకుంటాడు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా ఓర్చుకుంటాడు, కీళ్ళ నొప్పులున్నా ఓర్చుకుంటాడు. మానసికమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి బాధలు, టెన్షన్స్ ఏమన్నా ఓర్చుకుంటాడు. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా వేదన పడిపోయి చాలా అశాంతికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అదే శృంగారానికి సంబంధించినటువంటి సమస్య. ఈ శృంగారానికి సంబంధించినటువంటి సమస్యల గురించి మనం ఆలోచించినట్లయితే అనేక రకాలైనటువంటి సమస్యలు కొంతమందిలో కొన్ని కొన్ని రకాలుగా వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ ఆ యొక్క సంసార జీవితాన్ని కూడా అతలాకుతలం చేసేటువంటి పరిస్థితి కూడా కొన్ని కుటుంబాల్లో ఈ నాగరిక సమాజంలో కలుగుతుందంటే అతిశయోక్తి కాదు. పురుషులకు సంబంధించినటువంటి ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం ఆలోచించినట్లయితే కొంతమందికి వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క రకాల శృంగారమైనటువంటి సమస్యలు కలుగుతుంటాయి. అంటే మానసిక ఒత్తిడి, వాళ్ళు వాడేటువంటి కొన్ని రకాలైనటువంటి ఔషధాలు, ఆ ఔషధాల వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, వేళకు ఆహారం తీసుకోకపోవడము, అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో సరిగా సఖ్యత లేకపోవడము, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఉండడము, ఇలా ఒకరి భార్యాభర్తలు ఒకరికొకరు సహకరించుకోవడం కోకపోవడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల కూడా ఈ యొక్క శృంగారపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్లు తలెత్తుతూ ఉంటాయి. ఈ శృంగారపరమైనటువంటి సమస్యల్లో ప్రధానంగా కోరికల విషయంలో కానీ, అంటే కోరికలు కొంతమందికి సరిగ్గా ఉండకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఎప్పుడో ఒకసారి కోరికలు కలుగుతుంటాయి. అదేవిధంగా కోరికలు వరకు మనం అలాగ ఆలోచన చేసినట్లయితే anga stambhana విషయంలో కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటారు చెప్పుకోలేనటువంటి బాధతో. అదేవిధంగా స్ఖలన విషయంలో కూడా కొంతమందికి ఎంతసేపు శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ స్ఖలనం జరగక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే, కొంతమంది చాలా త్వరగా స్ఖలనం అయిపోయి, శీఘ్ర స్ఖలనం అయిపోయి చాలా మానసిక అశాంతి అశాంతతకు మరి ఆ దాంపత్య దంపతులిద్దరు కూడా బాధకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. భావప్రాప్తి విషయంలో కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళకి ఏ రకమైనటువంటి సమస్యలున్నా, అంటే షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ సమస్యలున్నా, కీళ్ళ నొప్పులున్నా, మానసిక ఒత్తిడున్నా, ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా, ఏ రకమైనటువంటి సమస్య వల్ల అయినప్పటికీ ఈ శృంగారపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి నేను చెప్పినటువంటి ఈ యొక్క కోరికల విషయంలో కానీ, స్తంభన విషయంలో కానీ, స్ఖలన విషయంలో కానీ, భావప్రాప్తి విషయంలో కానీ ఎక్కడ సమస్య వచ్చినప్పటికీ ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల ఆ పరిస్థితిని క్షేమదాయకంగా చక్కదిద్దుకోవచ్చు. మరంటే అలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి ఔషధాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగు. మొట్టమొదటిది బాదాం పప్పు. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఎందుకంటే చెప్పుకోలేనటువంటి సమస్య కాబట్టి మరి ఇలాంటి ఔషధాలు, క్షేమదాయకంగా ఉండేటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మరి ఆ యొక్క శృంగారపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. చక్కటి దాంపత్య జీవితం కూడా మీ సొంతం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. బాదం పప్పును కొద్దిగా వేయించేసేసి చూర్ణం చేసేసి ఒక్క యాభై గ్రాముల బాదం పప్పు చూర్ణం తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా ఆక్రోటు పప్పు. బాగా నిదానంగా రాసుకోండి. మెదడులాగా ఉంది కదా, కేవలము మనిషి మెదడు కూడా ఇలాగ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఆక్రోట్ పప్పులో కూడా శృంగార సామర్థ్యానికి సంబంధించి శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నట్లు పరిశోధనలు కూడా తేలిందనమాట. మరి ఈ ఆక్రోట్ పప్పును కూడా కొద్దిగా వేయించేసేసి, లేకపోతే అలాగే కానీ మిక్సీలో వేసేసి ఒక యాభై గ్రాములు చూర్ణం చేసి పెట్టుకోవాలి. మూడవ పదార్థంగా అశ్వగంధ. చాలామంది తెలిసినటువంటి దివ్యమైనటువంటి శృంగార కోరికలు కానీ, శృంగారపరమైనటువంటి ఇబ్బందులు కానీ, శృంగార కోరికలను బాగా పెంచడంతో పాటు శృంగారానికి సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులను తొలగించేటువంటి దివ్యమైన ఔషధంగా ఈ అశ్వగంధ చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే చిట్ట చివరగా జటామాంసి. జటామాంసి చాలా సువాసనభరితమైనటువంటి ద్రవ్యము ఈ యొక్క జటామాంసి. జటామాంసి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఒక చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. బాదం పప్పు చూర్ణం యాభై గ్రాములు, ఆక్రోట్ పప్పు చూర్ణం యాభై గ్రాములు, అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు, జటామాంసి చూర్ణం యాభై గ్రాములు. ఈ జటామాంసి కూడా మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు వాడేటువంటి అత్యద్భుతమైనటువంటి ఔషధాల్లో జటామాంసి కూడా ఒకటి. పరిశోధనలో కూడా ఈ యొక్క విషయం నిరూపణ అయిందనమాట. కాబట్టి చాలామంది ఈ రోజుల్లో మానసిక ఒత్తిడే ప్రధానంగా ఉంటుంది. రెండోది ఏంటంటే శృంగారపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల మానసిక ఒత్తిడి మొదలవుతుంది. మానసిక ఒత్తిడి వల్ల శృంగారపరమైనటువంటి ఇబ్బందులు మరింత తీవ్ర రూపం దాల్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ జటామాంసి వాడుకోవడం వల్ల అలాంటి సమస్యలు కూడా తొలగించేటువంటి పరిస్థితి ఏర్పడి చక్కటి శృంగార జీవితాన్ని సొంతం చేసేందుకు ఈ యొక్క ఔషధం కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు పదార్థాలు బాగా కలిపేసేసి మిక్సీలో వేసేసి అంతా కలిసిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత, లేకపోతే రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు, ఇందులో వేరే ఏమి చేర్చక్కర్లేదన్నమాట. కేవలము గోరువెచ్చని పాలు ఒక వంద మిల్లీలీటర్లు తీసుకొని ఇందులో అర టీ స్పూన్ మాత్రమే, అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని కలిపి సేవించాలి. ఉదయం ఒక అర అర టీ స్పూన్ పౌడరు, రాత్రి పడుకునేటప్పుడు కూడా ఒక అర టీ స్పూన్ పౌడరు, రోజు ఒక ఐదు గ్రాములు వరకు వాడుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల నేను చెప్పినట్లు వివిధ రకాలైనటువంటి పురుషులకు సంబంధించినటువంటి శృంగార సమస్యలు చాలా త్వరగా, శీఘ్రంగా, త్వరితంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీర్ఘకాలం వాడు పాటు వాడినప్పటికీ ఇలాంటి ఔషధాలు అన్ని రకాలుగా సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధం తయారు చేసుకోవడం వల్ల ఒక్క నలభై రోజులకు సరిపోతుంది. అంటే రోజు ఐదు గ్రాముల పౌడర్ వాడుకుంటాం కాబట్టి నలభై రోజులకు రెండు వందల గ్రాముల పౌడర్, మళ్ళా ఆ యొక్క పౌడర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటుండాలి. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలిగి ఆ యొక్క సంసార జీవితం కూడా చాలా చక్కగా, ఆ దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా, ఆనందంగా, ఆహ్లాదంగా జరిగేదానికి అవకాశం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి చక్కటి విషయాన్ని ఈ వీడియోలో మీరు శృంగారానికి సంబంధించినటువంటి అంశాన్ని గురించి తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.